ఏ బాబు, ఎనికి బాబు. ఏ బాబు, ఎనికి రమ్మా, ఎనికి రా.
హెచ్చరిక చేయడానికి ఈరోజు విద్యార్థి సంఘాల నాయకులు, విద్యార్థులతో పాటు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఒక రిప్రజెంటేషన్, ఇది ముఖ్యంగా మూడు సమస్యలపైన రిప్రజెంటేషన్ ఇవ్వడం ప్రభుత్వానికి కలెక్టర్ గారు. ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం ఏర్పడి 9 మాసాలు కూడా పూర్తి కూడా అయింది. ఈ 9 మాసాల్లో ఏ హామీ కూడా పూర్తిగా కూడా అమలు పరిచిన పరిస్థితులు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో హామీలన్నీ అమలు పరచాలని చెప్పి ముఖ్యంగా విద్యార్థులకు ఏదైతే ఒక 5 త్రైమాసికల నుంచి 4,600 కోట్ల రూపాయలు బకాయిలు కూడా పడింది. ఇప్పటికే కాలేజీ యాజమాన్యం వారు వారికి టీసీలు ఇవ్వాలన్నా, కోర్స్ కంప్లీట్ చేసిన వారికి, తర్వాత ఎగ్జామినేషన్ కూర్చోబెట్టుకోవాలన్నా, హాల్ టికెట్ ఇవ్వాలన్నా కూడా అనేకమైన నిబంధనలు కూడా పెడతా ఉన్నారు, ఇవ్వకోకుండా ఉన్నారు. తర్వాత పాస్ అయిన వారు కూడా ఉద్యోగాలు వచ్చినా కూడా వారికి టీసీలు అవన్నీ కూడా ఇవ్వకోకుండా, మార్కులు ఇవ్వకుండా దానివల్ల వారికి ఉద్యోగాలు కూడా పోకుండా పరిస్థితులు నెలకొన్నాయి. కాబట్టి వెంటనే ఆ 4,600 కోట్ల రూపాయలు వెంటనే విడుదల చేయాలని చెప్పేసి వచ్చే సంవత్సరం నుంచి పూర్తిగా ప్రతిష్టలు చెప్పాయో ప్రతి నెల నెల ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా 3,000 రూపాయలు కూడా నిరుద్యోగ భృతి అనేది కూడా వెంటనే ఇవ్వాలని చెప్పేసి ఏదైతే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో డాక్టర్ల కొరత అనేది లేకోకుండా ప్రతి పేద కుటుంబం నుంచి అర్హత ఉన్న వారందరూ కూడా వారికి చదువుకోవాలంటే ఈరోజు ఎంబీబీఎస్ ఇవన్నీ డాక్టర్ల కోర్సు చదివించాలని చెప్పి ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ప్రభుత్వం తీసుకొని వచ్చేసి బిల్డింగులు ఇవన్నీ కూడా కట్టేసి ఇవన్నీ కడతా ఉంటే ఈరోజు ఆ 17 మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేటు పరం చేసి వారికి కావలసిన బంధువులకో స్నేహితులకో ఆ పార్టీ వారికి ఈ కాలేజీలన్నీ దారదత్తం చేసి ప్రైవేటీకరణ చేసే ఆలోచన ఉంటే ఆ ఆలోచన కూడా విరమింపజేయాలని చెప్పేసి ఈ మూడు ప్రధానమైన డిమాండ్లపైన కూడా ఈరోజు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈ టీచర్ పోస్టులు అన్నీ కూడా దాదాపుగా కూడా ఆ రోజు ఎన్నికల ముందు 27,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి, కానీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మొట్టమొదటికే ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ముఖ్యమంత్రిగా 16,300 వచ్చే టీచర్ పోస్టులు భర్తీ చేస్తామని చెప్పి మాట తప్పి ఆ 16,300 కూడా ఇదిగో అదిగో డిఎస్సి ఇస్తాను, నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి కాలయాపన అనేది కూడా చేస్తూ ఉంది. మరీ ముఖ్యంగా ఎస్జిటి టీచర్లు అయితే అనంతపురం లాంటి దగ్గర 40,000 మంది అప్లికేషన్ అనేది కూడా రెడీగా సిద్ధంగా ఉంటే ఈరోజు కేవలం 182 మాత్రమే చూపిస్తున్నాయంటే ఎంత అన్యాయం చేస్తుందో. ఇవన్నీ కూడా సర్దిద్దేసి ఆ 16,300 లేకుంటే 27,000 వెంటనే కూడా డిఎస్సీని కండక్ట్ చేసి అందరికీ ఇవ్వాలని చెప్పేసి కూడా ఈరోజు ప్రధానమైన 4 డిమాండ్లపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున ప్రదర్శనలు వచ్చేసి కలెక్టర్ గారి గురి ఇవ్వడం జరిగింది.
ఈ నిరసన కార్యక్రమాన్ని చేయడం అంటే నిజంగా 5 టర్మ్స్గా విద్యార్థులకు 4,500 కోట్ల రూపాయలకు పైగా బకాయిలు ఉన్నాయంటే విద్యార్థులు మానసికంగా ఎంత ఆందోళన చెందుతారో ఈ ప్రభుత్వం అర్థం చేసుకోవడం లేదు. చాలా చోట్ల వాళ్ళ ఒత్తిళ్లు భరించలేక యాజమాన్యాల ఒత్తిళ్లు, స్కూళ్ళు వదిలేస్తున్నటువంటి వాళ్ళు, అవమానాలు భరిస్తున్నటువంటి వాళ్ళు, ఆత్మహత్యలు కూడా పాల్పడుతున్న విద్యార్థులను కూడా మనం రాష్ట్రంలో చూస్తున్నాం. అయినా సరే ప్రభుత్వం బకాయిలు ఇవ్వమంటే గత ప్రభుత్వం పైన దాడి చేస్తూ ఉన్నారు. ఎన్నికల నిబంధనల వల్ల చివరిలో అంతా రెడీ అయినా కూడా ఇవ్వలేని బకాయిల గురించి చాలా గొప్పగా చెప్తా ఉన్నారు వాళ్ళు. అంతేకాకుండా యువతరం ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఒక్క ఉద్యోగం భర్తీ చేసిన పాపాన పోలా. జాబ్ క్యాలెండర్ అన్నారు. జగన్ గారు ముఖ్యమంత్రి అయినా వెంటనే 4 నెలల్లోనే 1,25,000.